హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో పిల్లలకు ఫుడ్ పెట్టాలంటే చాలా కష్టమవుతుంది. తల్లులకు పిల్లలైతే అది తినను ఇది తినను అంటూ మారం చేస్తున్నారు. వారు ఎంతో ఇష్టంగా తినడానికి ఈ లడ్డూలను చేసి పెట్టండి. మీ పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. టేస్టీ అండ్ హెల్తీ ఫుడ్ కూడా. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఏమేమి యూస్ చేశానో, ఈ లడ్డూల్లో ఎంతెంత క్వాంటిటీ అయితే యూస్ చేశానో తెలుస్తాయి. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇవి అయితే పిల్లలు పెద్దలు ఇద్దరూ కూడా తింటే ఎంతో ఆరోగ్యకరంగా ఉంటారు. కొలెస్ట్రాల్, బ్లడ్ ప్రెషర్, ఎముకల బలహీనత, థైరాయిడ్, మెనోపాజ్ అంటే మహిళల్లో ఋతుచక్రం ఆగిపోయినప్పుడు మెనోపాజ్ ఏర్పడుతుంది. వీటన్నిటికీ నివారించడానికి అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్న దివ్యమైన ఔషధం నువ్వులు. వీటిని పిల్లలు పెద్దలు తింటే ఎంత ఆరోగ్యంతో ఉంటారు, మరి పిల్లలకు ఏ విధంగా పెడితే వారు తింటారు అనే విషయాలను తెలియజేస్తూ ఎలా రెడీ చేయాలో వీడియో చూపిస్తాను. మీ పిల్లలు ఆరోగ్యంగా బలంగా ఉండాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ చెప్తున్నాను, నేను చేసే ఈ స్వీట్లో ఎన్ని పోషకాలు, ఆరోగ్యాన్ని పెంచే పదార్థాలు అయితే వేసి చేస్తున్నాను. ఫస్ట్ అయితే వన్ కేజీ నువ్వులను తీసుకున్నాను. వాటిని గోల్డ్ షేడ్ అంటే బంగారు కలర్లో వచ్చే వరకు వేగనివ్వాలి. అధిక కొలెస్ట్రాల్తో బాధపడుతున్నట్లయితే రోజు కొన్ని నువ్వులు మీ ఆహారంలో భాగం చేసుకుంటే సరిపోతుంది. గుండె జబ్బులు, స్ట్రోక్ వంటి వాటి నుంచి నువ్వులు మిమ్మల్ని కాపాడుతాయి. నువ్వుల్లో ఉండే అధిక మెగ్నీషియం నిల్వలు ఈ బ్లడ్ ప్రెషర్ స్థాయిని తగ్గిస్తుంది. ఒక అధ్యయనంలో భాగంగా హై బ్లడ్ ప్రెషర్ ఉన్న కొంతమందికి టూ పాయింట్ ఫైవ్ గ్రాముల నువ్వుల పొడి రోజు ఇవ్వగా నెల రోజుల తరువాత సిస్టోలిక్ బ్లడ్ ప్రెషర్ ఆరు శాతం తగ్గినట్లు గమనించారు. ఇందులో నేను వాడినవి తెల్ల నువ్వులు. మీ ఎముకలు బలంగా ఉండాలంటే నువ్వులు మంచి ఔషధంగా పనిచేస్తాయి. బాగా పాలిష్ అయిన నువ్వుల్లో కాల్షియం స్థాయి తగ్గుతుంది. కానీ పై పొర పోకుండా ఉన్న నువ్వుల్లో కాల్షియం, మెగ్నీషియం, మాంగనీస్, జింక్ పుష్కలంగా ఉంటాయి. నువ్వులను నానబెట్టుకుని లేదా రోస్ట్ చేసుకుని లేదా మొలకలు చేసుకుని తింటే మన శరీరం వీటి నుంచి అన్ని ప్రయోజనాలు పొందుతుంది. థైరాయిడ్ పేషెంట్లకు హార్మోన్లు ఉత్పత్తి చేయడంలో పనిచేస్తుంది. మహిళల్లో ఋతుచక్రం ఆగిపోయినప్పుడు మెనోపాజ్ ఏర్పడుతుంది. ఆ సమయంలో హార్మోన్ల అసమతుల్యత ఏర్పడుతుంది. అయితే నువ్వుల్లో ఉండే ఫైటో ఈస్ట్రోజన్లు, ప్లాంట్ కాంపౌండ్లు ఈస్ట్రోజన్ హార్మోన్ తరహాలో పనిచేస్తాయి. మేనోపాజ్ దశలో ఈస్ట్రోజన్ హార్మోన్ ఉత్పత్తి తగ్గడం వల్ల ఎదురయ్యే సమస్యలను నువ్వులు తీసుకోవడం వల్ల పరిష్కరించుకోవచ్చు. మీరు చూస్తున్నారుగా, నువ్వులనైతే అలా గోల్డెన్ షేడ్ వచ్చేలాగా వేగనివ్వాలి. కొంచెం కొంచెంగా వేపిస్తూ అలాగా తీసుకోవాలి. ఒక పళ్ళెంలో కేజీ నువ్వులను అలా వేపి తీసుకున్న తర్వాత పక్కన పెట్టుకున్నాక బాదం వంద గ్రాములది అయితే తీసుకున్నాను. నోటికి రుచికరమైనవి చాలా వరకు శరీరానికి మంచివి కావు. కానీ బాదం పప్పుల విషయంలో ఈ రూల్ వర్తించదు. ఇవి చాలా రుచికరంగా ఉంటాయి. పైగా ఎన్నో విటమిన్లు వీటిలో ఉంటాయి. అవి మనల్ని అత్యంత అందంగా, ఆరోగ్యంగా మార్చేస్తాయి. అందువలన మనం వాటికి రేటు ఎక్కువైనప్పటికీ బాదం పప్పులను రోజు తినాలి. కొంతమంది బాగున్నాయి కదా అని వాటిని రోజు గుప్పెడు దాకా తినేస్తుంటారు. అలా మాత్రం తినకండి. ఎందుకంటే ఏదైనా అతిగా తింటే ఆరోగ్యానికి ప్రమాదమే. ముఖ్యంగా బాదం పప్పులు మరీ ఎక్కువగా తింటే వేడి చేస్తాయి. కాబట్టి యావరేజ్గా నాలుగు పప్పులు తినాలి. తద్వారా ఆరోగ్యం మెరుగుపడుతుంది. ముఖ్యంగా శరీరంలో చెడు కొవ్వు కరిగిపోయి స్లిమ్గా తయారవుతారు. మన జుట్టుకు కావలసిన అన్ని రకాల విటమిన్లు, పోషకాలు బాదంలో ఉంటాయి. ముఖ్యంగా జుట్టును ఒత్తుగా, గట్టిగా, బలంగా, దృఢంగా పెంచే మెగ్నీషియం, జింక్ వంటివి విటమిన్ ఈ బాదంలో ఉంటాయి. ఈ స్వీట్లో అయితే బాదంని వంద గ్రాములు తీసుకున్నాను. వాటిని దోరగా వేయించాను. జీడిపప్పు జీడిపప్పు తినడం వల్ల ఆరు ఆరోగ్య ప్రయోజనాలను చెప్తాను. మీరు స్కిప్ చేస్తూ ఉంటే ఇందులో ఎన్ని పోషకాలు దాగున్నాయో తెలుసుకోలేరు. సాధారణంగా జీడిపప్పు తినడం వల్ల బరువు పెరుగుతారని, రోజు వాటిని తినడం చాలా ఆరోగ్యకరమైన అలవాటు కాదనే అపోహ ఉంది. కానీ జీడిపప్పును రోజు మితంగా తీసుకోవడం వల్ల ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. భారతదేశంలో ఇప్పుడు ఏ స్వీట్ చేయాలన్నా జీడిపప్పు తప్పనిసరి అయిపోయింది. జీడిపప్పులో ఉండే మెగ్నీషియం, కొవ్వు, కార్బోహైడ్రేట్లు జీవక్రియను నియంత్రించడంలో సహాయపడుతుంది. వేరుశనగ వేరుశనగలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. అవాంఛిత కొవ్వులు ఉండవు. ఇవి రక్తంలోని షుగర్ స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. అంతేకాకుండా వేరుశనగలో మెగ్నీషియం అధికంగా ఉంటుంది. ఇది ఇన్సులిన్ ప్రసరణకు ప్రోత్సహిస్తుంది. వేరుశనగ తినడం వలన కొన్ని రకాల క్యాన్సర్ల నుంచి రక్షణ లభిస్తుందని తేలింది. వేరుశనగనైతే నేను హాఫ్ కిలో వేసాను, అర కేజీ.
వాటిని కూడా వేగించిన తరువాత ఒక దాంట్లోకి తీసుకోవాలి. చల్లారిన తర్వాత తొక్క తీసి కొద్ది కొద్దిగా ఉన్నా పర్వాలేదు. మనం వేపిన నువ్వులు, జీడిపప్పు, బాదం పప్పుల్లో వేరుశనగను కూడా కలుపుకుంటాము. ఇంకో మిశ్రమం ఏంటంటే బెల్లం. బెల్లం తినడం వల్ల గ్యాస్ ఉబ్బరం పూర్తిగా తగ్గిపోతుంది. భోజనం చేసిన తర్వాత తీపి తినాలనిపించడం సహజం. అన్నింటినీ మించి బెల్లాన్ని తినినట్లయితే మనం ఆరోగ్యంగా ఉండవచ్చు. బెల్లం శరీరంలో రక్తాన్ని శుద్ధి చేసి మెటబాలిజంని క్రమబద్ధీకరణం చేస్తుంది. ప్రతిరోజు ఒక గ్లాస్ పాలు లేదా నీటితో బెల్లాన్ని సేవించినట్లయితే పొట్టని చల్లబరిచి గ్యాస్ ఉబ్బరాన్ని నివారిస్తుంది. ఎవరికైతే గ్యాస్ ప్రాబ్లం ఉంటుందో వారు ప్రతిరోజు బెల్లాన్ని భోజనం అనంతరం తప్పనిసరిగా తినడం మంచిది. బెల్లం ఉండే ముఖ్యమైన పదార్థం ఇనుము. కావున బెల్లాన్ని ఎనిమియా రోగులకు ఇచ్చినచో మంచి ఫలితం ఉంటుంది. మరీ ముఖ్యంగా మహిళలు బెల్లాన్ని సేవించడం అత్యావశ్యకం. మోకాళ్ళ నొప్పులకి విశ్రాంతి. బెల్లం ముక్కతో కొద్దిగా అల్లం కలిపి తీసుకుంటే మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. ఇది చాలా ముఖ్యమైనది. బెల్లాన్ని నువ్వులతో పాటు లడ్డు చేసుకుని తింటే చలికాలంలో ఆస్తమా ఇబ్బంది పెట్టదు. బెల్లాన్ని నెయ్యితో కలిపి తీసుకుంటే చెవి నొప్పి పూర్తిగా తగ్గిపోతుంది. బెల్లం హల్వా తీసుకుంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఈ మిశ్రమాన్ని అయితే చూస్తున్నారు కదండి, నువ్వులు, వేరుశనగ, బాదం, జీడిపప్పు, బెల్లం, ఈ పదార్థాలన్నింటినీ మిక్సీ పట్టిస్తే ఇలా వచ్చిందన్నమాట. మా పిల్లలు రోజు తినడం కోసం అయితే ఇలా నేను చిన్న చిన్న లడ్డూలుగా చేశాను. మా అమ్మాయి కూడా ఇందులోని నాకు సహాయపడుతుంది. చూడండి ఎంత బాగా చేసిందో. మిక్సీ పట్టిన తర్వాత వేడిగా ఉంటుంది కదండి, ఆ వేడిగా ఉన్నప్పుడే కొంచెం మనం తొందరగా చేసుకుంటూ ఉంటే అవి ఉండ అవుతుంది, లేదంటే విడిపోయే అవకాశం ఉంటుంది. మీరు మధ్యలో అయితే విన్నారో లేదో తెలీదు, అయితే మళ్ళీ ఒకసారి చెప్తాను నేను ఎంత క్వాంటిటీలో అయితే తీసుకున్నానో. నువ్వులైతే కేజీ తీసుకున్నాను, వేరుశనగ అర కేజీ, హాఫ్ కేజీ, బాదం వంద గ్రాములు, జీడిపప్పు వంద గ్రాములు, బెల్లం కేజీ. ఈ ఐదింటిని కూడా అలా తీసుకున్నాను. మనకి పిల్లలకి పెట్టడానికైతే పిల్లలు సగం సగం తిని వదిలేస్తారు.
పెద్ద పెద్దవి చేసుకున్నా సరే నెల రోజులకి ఇవి సరిపోతాయి. రోజుకి రెండు చొప్పున తిన్నా.
అందుకని చెప్పి నేను వాళ్ళకి సరిపడే సైజులోనే మీడియంగానే రెడీ చేశాను. మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి ఇస్తే వాళ్ళకి చాలా ఆరోగ్యంగా ఉంటారు.
లడ్డూలను చేసి అయితే ఇలా ఒక దాంట్లో పెట్టుకున్నాను. చూస్తున్నారు కదండి నువ్వుల లడ్డూల్ని ఎంత బాగా కనబడుతున్నాయో. పిల్లలు కూడా అంతే ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే తింటున్నారు. వాళ్ళు కూడా ఏమి తినను తినననే అంటారు. అందుకని చెప్పి వాళ్ళు ఏమీ తినట్లేదని నేను ఇలా ట్రై చేశాను. వాళ్ళైతే చాలా బాగా తింటున్నారు. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలైతే ఆరోగ్యంగా ఉంటారు. పెద్దవాళ్ళకు కూడా మంచిది ఇవి తినటం. ఒక్కసారి చేసి రుచి చూపిస్తే వాళ్ళే వదలకుండా తింటారు. మరి మీకోసం కష్టపడి ఈ వీడియో చెప్పినందుకు, నేను లడ్డూలు చేసి చూపించినందుకు ఒక లైక్ ఇస్తారా మరి? ఇంకా మరి సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు ఎందుకు? సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా మా ఇంటికి వస్తే ఒక లడ్డూని పెడతాను, తింటారా మరి? Thank you for watching. యూస్ఫుల్గా అనిపిస్తే షేర్ చేయండి.